నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రస్తుతం మంగళగిరి బైపాస్ రోడ్ సమీపంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి కాలనీలో నూతనంగా తీర్చిదిద్దిన పార్కులో ఉన్నాం. నగరవాసులకు ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని కలిగించేందుకు వీలుగా సరికొత్తగా ఎల్ఎస్ఎన్ పార్కును తీర్చిదిద్దారు. ఈరోజు సాయంత్రం రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ఎస్ఎల్ఎన్ పార్కును ప్రారంభోత్సవం చేయనున్నారు. ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఎస్ఎల్ఎన్ పార్కును చూస్తుంటే ముచ్చటేస్తుంది. చిన్నపిల్లల ఆట వస్తువులు మొదలు పెద్దలు, పిల్లలు నడిచేందుకు వీలుగా అటవీ ప్రాంతంలో నడకదారి స్ఫురణకు వచ్చేలా పచ్చటి ఆహ్లాదకర వాతావరణాన్ని ప్రతిబింబించేలా వాకింగ్ ట్రాక్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలాగే యాంపీ థియేటర్, సేద తీరేందుకు సిమెంట్ బల్లలు, చుట్టూ గ్రీనరీ, మొత్తంగా నగరవాసికి పల్లెను మురిపించేలా ఉద్యానవనాన్ని తమ చెంతనే తీసుకురావటం విశేషం. పూర్తి వివరాలతో పాటు ఎస్ఎల్ఎన్ పార్కు సోయగాలను మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి.
నమస్కారం అండి. ఈరోజు మన యొక్క ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ, స్థానిక మన మంగళగిరిలోని ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీలో ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ పార్కు గౌరవ మన స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క కాలనీ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఇది ఏపీ అర్బన్ గ్రీన్ కార్పొరేషన్ అని చెప్పేసి మన యొక్క మొత్తం ఆంధ్రప్రదేశ్లో గ్రీనరీకి సలహా ఇవ్వటము, ప్రాజెక్టులు ఇవ్వటము, డిజైన్స్కి ఒక కార్పొరేషన్గా ఏర్పడింది. వారు ఇనిషియేటివ్ తోటి ఈ యొక్క పార్కును వాళ్ళు సొంతంగా చేపట్టారు. మన మంగళగిరిలో ఒకటి మంచిగా చేయాలనే దీంతో గౌరవ మంత్రివర్యులు గారి పిలుపు మేరకు మొత్తం ప్రాజెక్ట్ కాస్టు 1,06,00,000 అండి. దీంట్లో మెయిన్ వచ్చేసేసి ఒక మియా వాకింగ్ అని వాకింగ్ ట్రాక్ ఉంటుంది. అంటే మామూలు వాకింగ్ ట్రాక్ అనే కాకుండా మియా వాక్ అంటే గ్రీనరీ అటు ఇటు ఎత్తుగా ఉండే మన చెట్లు, ఒక మనం అడవిలో కనుక చిన్న వాకింగ్ కనుక చేస్తుంటే అది ఎలా ఉంటుంది అనేది గుబురు గుబురుగా ఉండే చెట్ల మధ్యలో నుంచి వాకింగ్ చేస్తే దీన్ని మియా వాకింగ్ అంటాము. దానికి ఏర్పాట్లు చేశాము. అంతేకాకుండా పిల్లల ప్లే ఎక్విప్మెంట్స్ పెట్టాము. పిల్లల ప్లే ఎక్విప్మెంట్స్, చిన్నపిల్లలు జారుడు బండలు కావచ్చు, ఈ యొక్క స్లైడింగ్స్, ఉయ్యాళ్ళు ఇలాంటివి పెట్టాము. అంతేకాకుండా యాంఫీ థియేటర్ కూడా దీంట్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఈ అర్బనైజేషన్ పెరిగిపోతున్న దశలో ఇరుకుగా ఉండే ఇల్లు, ఎక్కడికక్కడ రోడ్లు, ఇరుకు రోడ్లు, వీటన్నిటితోటి మన యొక్క జీవనం ఉంటున్న దశలో పార్కులు అనేది చాలా అవసరము. పార్కులని మనం ఇంకా ఎక్కువగా పెంచాలి. ఈ దశలో మన యొక్క మంత్రి గారి చొరవతోటి మొట్టమొదటి పార్కుగా మనం ఇప్పుడు ఈ యొక్క ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ పార్క్ని ఈరోజు మనం ఓపెన్ చేసుకుంటున్నాము. ఇది సంతోషదాయకమైన విషయంగా భావిస్తూ అమృత్లో ఇంకొక 6 మన చెరువులు డిజైన్స్ ఇవన్నీ కూడా రాబోయే దశలో ప్రారంభాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలియచేయటం.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము.